కొమురం భీం ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్, సిర్పూర్ టీ తాలూకా, కౌటాల మండలం, వీరవెల్లి గ్రామ పంచాయతీ. మీకు తెలియజేయనిది ఏమనగా, నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి నేల కొరిగిన వరి పంట దాదాపుగా ఒక రెండు వందల ఎకరాలలో, మూడు వందల ఎకరాలలో పంట నష్టం జరిగింది. వీరవెల్లి గ్రామ పంచాయతీలో పంట చూడండి ఫ్రెండ్స్. ఆ, దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి. ఈ రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఒక్క నష్టపరిహారం రైతుల ఖాతాలో వేయలేదు. ఈ రెండు సంవత్సరాలలో ఒక పంట నష్టపరిహారం రైతుల దగ్గర నుండి ఉమ్, తీసుకోపోవడం, రాసి తీసుకోపోవడం జరిగింది. కానీ ఏ రైతుకు ఏ రూపాయి అందలేదు. కావున ఈ సంవత్సరమైన భారీ వర్షాలు కురిసి పంట నష్టపరిహారం జరిగింది, పంట నష్టం జరిగింది. కావున ఈసారైనా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ.